హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇదైతే సాటర్డే వ్లాగ్ అండి. మార్నింగ్ అయితే ఇప్పుడు టైం 6:30 అవుతుంది. 6కే లేసాను. బట్ ఇంక నేను కొంచెం లేగిసి ఫ్రెష్ అయ్యి జడ ఇవి వేసుకుని వంటగదిలోకి వచ్చేసరికి టైం అయితే 6:30 అయింది. నిజానికి ఈరోజు పెద్ద ఎక్కువగా చేసేసే పనులేవి లేవు, కొంచెం తక్కువగానే ఉన్నాయి. అందుకనేసి కొంచెం స్లోగా అయితే నేను పని అయితే చేస్తున్నానండి. ఇంకా నిన్న మొన్న 2 డేస్ అయితే 2-3 డేస్ అయితే వ్లాగింగ్ ఏమీ చేయలేదు. అలాగా పెండింగ్ వ్లాగ్స్ ఉంటే అవి అయితే పెట్టుకుంటూ వచ్చాను. ఈ 2 డేస్ అయితే వ్లాగ్స్ ఏం చేయకుండా అలా ఏం చేశానో కూడా నాకు తెలియదు, టైం అలా గడిచిపోయింది. ఇంక ఈ రోజు నుంచి అయినా మంచిగా వ్లాగ్స్ అయితే షూట్ చేద్దాము అనేసి అనుకుంటున్నానండి. మొన్న నేను నైట్ డ్రెస్ వేసుకుని ఈ వంటగది మొత్తం కనిపించేలాగా వ్లాగ్ అయితే షూట్ చేశాను కదా, అలా చాలా బాగుంది భవాని, అలా మొత్తం కనిపించేలాగా షూట్ చెయ్యి అని అడిగారు కదా, ఇంక ఈ రోజు కూడా అలాగే షూట్ చేద్దామని అనుకుంటున్నాను. ఇప్పుడు టైం అయితే 6:30 అయ్యిందండి. పిల్లలిద్దరిని స్కూల్కి పంపించాలి. ఈరోజు సాటర్డే, ఫుల్ డే స్కూలే ఉంది పిల్లలిద్దరికీ. వాళ్ళకి లంచ్ బాక్స్ పెట్టాలి, తర్వాత ఇప్పుడు వాళ్ళ కోసం టిఫిన్ అవి చేయాలి. అండ్ వాళ్ళిద్దరిని స్కూల్కి పంపించేసి క్విక్గా నేను రెడీ అయిపోయి, నాకు ఈరోజు ఒక ఈవెంట్ ఉందని చెప్పాను కదా మీతోటి, ఆ ఈవెంట్కి అయితే వెళ్ళాలి. ఒక 1 అవర్ ఈవెంట్ అయితే ఉందండి. సో నేను ఇవన్నీ పనులన్నీ ఎలా చేసుకుంటాను, అక్కడ ఈవెంట్లో ఏం జరిగింది ఏంటి అన్నీ ఈ వ్లాగ్లో ఇంక్లూడ్ చేస్తాను. I think vlog అయితే బాగుంటుంది అనుకుంటున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే ఇంకా నేను పిల్లలకి టిఫిన్ చేయాలి, అలాగే వాళ్ళు ప్రిపేర్ చేయాలి కదండి. నేను నైట్ పడుకునేటప్పుడు శనగలు అయితే నానబెట్టానండి. మా షాను మను అడిగారనమాట, అమ్మ శనగల కూర వండు అనేసి షాను అడిగిందండి. మను ఏమో చపాతీ కావాలి, స్కూల్కి కూడా చపాతీయే పట్టుకెళ్తానని అడిగిందనమాట. సరే ఇప్పుడు టిఫిన్లోకి వాళ్ళు ఒక్కొక్కటి తిని కొంచెం పాలు డ్రై ఫ్రూట్స్ తింటే సరిపోతుంది టిఫిన్ లాగాని. ఇంకా లంచ్ బాక్స్లోకి ఒక్కొక్క రెండు రెండు రోటీలు పెట్టారనుకోండి, చాలా ఇష్టంగా తింటారు కదా. సో ఇంకా అది చేద్దామనేసి అనుకుంటున్నాను. ఇంకా లంచ్ నేను పిల్లలు వెళ్ళిన తర్వాత మా కోసం అయితే వంట చేస్తానండి. శనగలు అయితే ఇంకోండి ఇవి ఉంటే ఇవి నానబెట్టాను. మనకి చపాతీలోకి శనగలు కూడా చాలా బాగుంటుంది కదా, సో అవి అయితే చేస్తానండి. వ్లాగ్ అయితే ఇప్పుడే స్టార్ట్ అయింది, వీడియోలు అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి.
ముందైతే మా వారు నాకు టీ పెట్టు అన్నారండి. సో ఆయనకైతే టీ పెడుతున్నాను. టీ నేను ఎప్పుడు పాలు తీసుకుని దాంట్లో పంచదార, టీ పొడి ఇలా వేసి పెట్టేదాన్ని కదా, ఈ మధ్యలో ఇలా కూడా పెడుతున్నాను అనమాట. అంటే డికాషన్ మరిగించిన తర్వాత దాంట్లోకి పాలు అయితే వేసి పెడుతున్నానండి. ఇంకా టీ అయితే మరుగుతుంది. ఈ లోపల నేను కుక్కర్లో శనగలు ఉడికిచ్చేద్దాము అనేసి శనగలు అయితే తీసుకుంటున్నాను. ఎక్కువ శనగలు లేవండి నా దగ్గర, కొంచెం శనగలే ఉన్నాయి. ఉన్న మట్టికి మొత్తం అన్నీ నైట్ అయితే నానబెట్టేశాను. ఇంకే నానబెట్టేసిన శనగలను అయితే ఒకసారి వాష్ చేసేసుకుని ఇలాగా కుక్కర్లో తీసుకుని మళ్ళీ కొంచెం మంచి వాటర్ అయితే వేసుకుని ఉప్పు కూడా వేసేసి కుక్కర్ లిడ్ అయితే క్లోజ్ చేసి స్టవ్ మీద అయితే పెట్టేశానండి. ఈ కుక్కర్లో పెట్టి దీన్ని ఒక 1 or 2 whistles అయితే వేపించుకోవాలి. శనగలు అయితే ఉడికిపోతాయి.
ఇందాక స్టవ్ మీద టీ అయితే పెట్టాను కదండి, టీ మరిగిపోయింది. ఇంకా టీ అయితే వడపోసేసి మా వారికి అయితే ఇచ్చేసాను. ఇంకా ఆయన అయితే టీ తాగుతుంటే ఇంకా నేను మిగతా పనులు అయితే పూర్తి చేసుకుంటున్నానండి. ఇంకా ఒక స్టవ్ మీద అయితే ఆల్రెడీ పప్పు అయితే పెట్టాను కదా, I mean శనగలు పెట్టాను కదా, అవి అవుతున్నాయి. ఇంక ఈ లోపల నేను చపాతీ పిండి కలుపుకుందాము అనేసి రెడీ చేసుకుంటున్నాను అనమాట. జియో మార్ట్లో మా వారైతే ఇవి బుక్ చేశారండి, ఆశీర్వాద్ 2 ప్యాకెట్లు అయితే బుక్ చేశారు. చపాతీ పిండి ఎప్పుడు డీమార్ట్లో లూజ్ అయితే తీసుకుంటానండి. కాకపోతే ఈ మధ్యలో ఏంటో వెంటనే పాడైపోతున్నట్టుగా అనిపిస్తున్నాయి నాకు. ఇంకా ఆశీర్వాద్ అయితే తెప్పించారనమాట. ఇప్పుడు నేను ఈ చపాతీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అలాగే పిల్లలిద్దరికీ లంచ్ బాక్స్లోకి చేస్తున్నాను అనమాట. అందుకనేసి 2 గ్లాసుల చపాతీ పిండి అయితే తీసుకున్నానండి. తర్వాత అనిపించింది అనమాట, చపాతీ అవి పిల్లలు ఇష్టంగా తిన్నారు, అంటే చాలా టేస్టీగా అయితే వచ్చిందండి. ఇంకొక గ్లాస్ వేయాల్సిందేమో అని అనిపించింది, ఎందుకంటే లాస్ట్లో నాకు చపాతీలే లేకుండా అయిపోయింది తినటానికి. ఒక చపాతీ అలా మిగిలిందంతే, ఇంకా అదే తిన్నాను నేను టిఫిన్ కిందని. చాలా ఇష్టంగా తిన్నారు. ఈరోజు నేను చేసిన ఈ చపాతీ ఏంటి, చపాతీలోకి శనగల కూర ఏంటి, చాలా ఎక్సలెంట్గా వచ్చిందండి. ఆ ప్రాసెస్ అయితే ఇక్కడ మీకు నేను చూపిస్తాను. ఇంకా చపాతీ పిండిలోకి నేను కొంచెం ఉప్పును అలాగే మంచి నూనె అయితే వేసుకున్నానండి. ఇంక ఇప్పుడైతే పిండి అయితే కలుపుతున్నాను. ఈ పిండిని ఇలా కలుపుతూనే వాటరు ఎంత అవసరమో అంత అడ్జస్ట్ చేసుకుంటూ వచ్చానమాట. ఇంకా మా వారికి చెప్పాను అనమాట, మనము జొన్నలు అదే జొన్న పిండితోటి జొన్నట్లు కూడా వేసుకుందాం శ్రీవారు, అందరూ అవి తినాలని చెప్తున్నారు కదా, అవి కూడా ట్రై చేద్దామని చెప్పాను. సరే అయితే నేను డీమార్ట్లో ఉంటే తెస్తాను, లేదు అంటే మోండా మార్కెట్కి వెళ్ళి తెచ్చుకుందాంలే అనేసి అన్నారు. ఇదిగోండి చపాతీ పిండి అయితే కలిపేసి కొంచెం నూనె అయితే రాసుకుని పైన పక్కనైతే పెట్టుకున్నాను. దాన్ని కాసేపు అయితే సోక్ చేస్తున్నాను. ఈ లోపల మను అయితే నిద్ర లేచి వచ్చేసింది అనమాట. మా మను నేను లేవంగానే నాతో పాటు 6 o'clockకే లెగిసిపోయిందండి మను. వద్దమ్మా కాసేపు పడుకో 7 వరకు అనేసి మళ్ళీ దాన్ని పంపిస్తే అలా మంచం మీద దొలుతుంది తప్పించి అదేమి నిద్రపోవట్లేదు. ఇంక ఇదిగోండి నాకు పెద్దగా పని ఏమీ లేనట్టు అనిపించింది. అంటే రోజు నువ్వు టిఫిన్ చేసేదాన్ని, మళ్ళీ చట్నీలు చేసుకునేదాన్ని, మళ్ళీ లంచ్ బాక్స్లోకి లంచ్ అన్నం వండడము ఇలాగ సరిపోయేది కదా. ఈరోజు పెద్ద పని అనిపించలేదు. సేమ్ ఇదే పిల్లలు లంచ్ బాక్స్లోకి పట్టుకెళ్తున్నారు కాబట్టి. ఇప్పుడు కూర ఎలా వండుతున్నానో చెప్తున్నానండి. శనగలు అయితే కుక్కర్ విజిల్ అయిపోయింది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని దాంట్లోకి నూనె వేసి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి కొంచెం సేపు అయితే మగ్గనివ్వాలి. దీంట్లోకి మనము కరివేపాకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని నూనెలో కాసేపు మగ్గనిచ్చుకోవాలండి. అది మగ్గడానికి టైం పడుతుంది కదా. మనము ఉడికించుకున్న శనగల్లో కొంచెం శనగలను అయితే మిక్సీ జార్లో వేసుకుని దీన్ని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలాగ పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. మీ దగ్గర టమాటా ఉంటే టమాటాను కూడా పేస్ట్ చేసుకుని పక్కనైతే పెట్టుకోవాలి. నా దగ్గర ఇంట్లో టమాటాలు లేవు కాబట్టి నేను ఉత్తి శనగలతో చేస్తున్నాను. ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత దీంట్లోకి మనము కొంచెము కారమును అలాగే మసాలా పొడి కూడా వేసుకోవాలండి. నేను గరం మసాలా వేసాను, కొంచెం ధనియాల పొడి అయితే కూడా వేసుకున్నాను, ధనియాలు జీలకర్ర.
ఈ కారము, ధనియాలు, జీలకర్ర పొడి కాసేపు నూనెలో అయితే వేగనిచ్చుకోవాలన్నమాట. ఇవి చక్కగా వేగిపోయిన తర్వాత మనము దీంట్లోకి శనగలు ఉన్నాయి కదండి, ఆ శనగల్ని వేసేసుకోవాలి. ఇప్పుడు వాటర్ని అయితే వేసేసుకోవాలి. వాటరు కొంచెం సేపు మరగనివ్వాలన్నమాట. ఇదిగోండి వాటర్ అయితే మరిగి కారము, నూనె ఇలాగా పైకి తేలుతున్నాయి కదా. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ మిక్సీ పట్టుకున్న ఈ శనగల పేస్ట్ని అయితే తీసుకొచ్చి ఇందులో వేయాలన్నమాట. ఇది మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ అయితే వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మీరు ఉల్లిపాయలు మగ్గబెట్టినప్పుడే టమాటా ప్యూరీ కూడా వేసుకుని కాసేపు నూనెలో మగ్గబెట్టుకోండి. టమాటా ప్యూరీ లేదు కాబట్టి నేను ఉత్తి వాటర్ని వేసేసుకుని మరిగిచ్చేసుకుని తర్వాత ఈ శనగల్లో పేస్ట్ అయితే వేసేసాను అనమాట. అంతే, శనగల పేస్ట్ వేసిన తర్వాత వాటర్ దగ్గరికి పడిపోతూ ఉంటుందండి. అయినా కూడా వాటర్ మొత్తం మనము అయిపోయే వరకు కాసేపు ఉంచాలన్నమాట. అంతే, కూర అయితే రెడీ అయిపోతుంది. నేను లో ఫ్లేమ్లో పెట్టేసుకుని కూర ఈ పక్కన చపాతీల కోసం అయితే ఉండలు చేసుకుంటున్నానండి. అంటే ఇప్పుడు పిల్లలు స్నానం చేసి వచ్చేసారు, వాళ్ళకి టిఫిన్ పెట్టాలి కాబట్టి. ఇంకా నేను మా కింద ఆవిడ ఎవరో ఫోన్ చేస్తే వాళ్ళతో అయితే మాట్లాడుతున్నాను అనమాట. ఇంకా ఆవిడతో మాట్లాడుతూ నేను పిల్లలకు ఇప్పుడు బ్రేక్ఫాస్ట్లోకి చపాతీ అయితే రెడీ చేసేసుకున్నాను. షానుకు ఒక 2 చపాతీలు, మనుకు ఒక 2 చపాతీలు, అండ్ మా వారు కూడా నాకు కూడా వేసేసి నేను వేడిగా తినేస్తాను, తర్వాత నాకు బయటకు వెళ్ళే పని ఉంది అని అన్నారు. సో పిల్లలకు కూడా చపాతీలు అయితే కాల్చేసానండి. కూర ఇందాక మీకు కన్సిస్టెన్సీ ఎలా వచ్చిందో చూపించలేదు కదా, ఈ కన్సిస్టెన్సీలో కూర అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను పిల్లలిద్దరికి ఇచ్చేసి తర్వాత మా వారికి ఇచ్చానండి. అంతే, మా వారైతే కూర సూపర్ ఉంది అన్నారు. నాకు భలే హ్యాపీ అనిపించింది. ఇప్పుడు మా వారు ముద్ద నోట్లో పెట్టుకోగానే అలా చెప్పరు, కానీ ఈరోజు కూర చాలా బాగా వచ్చింది అని అన్నారు. నాకు భలే హ్యాపీ అనిపించిందండి. ఇలా మనము కూర బొబ్బర్లతో కూడా చేసుకోవచ్చండి, బాగుంటుంది. నేను ఇదివరకు మేము మహారాష్ట్రలో ఉండేవాళ్ళం కదా, అప్పుడు నేను ఈ కూర అక్కడ నేర్చుకున్నాను అనమాట. ఎక్కువగా చేస్తూ ఉండేదాన్ని. అక్కడ మాకు పిల్లలకి అంగన్వాడీలో రేషన్ ఇస్తూ ఉండేవారండి. ఎప్పుడు ఇంట్లో బోల్డ్ చపాతీ పిండి అయితే ఉండేది, నేను అందరికి ఇస్తూ ఉండేదాన్ని అనమాట మా ఇంట్లో వాళ్ళకి. అక్కడ పిల్లలిద్దరికీ రేషన్ ఇచ్చేవారు, అక్కడ అంగన్వాడీలో ఇచ్చేవారు అనమాట. కందిపప్పు, ఎర్ర మినపప్పు, అదే ఎర్ర కందిపప్పు, ఎల్లో కందిపప్పు, తర్వాత ఏమో శనగలు, ఇంకా ఇవి చపాతీ పిండి చేసుకుంటాం కదా గోధుమలు 5-5 కేజీలు ఇచ్చేవారు షాను మనుకి కలిపి. మళ్ళీ కూర కోసము కారము, మంచు నూనె, పసుపు ఇవన్నీ ప్యాకెట్లు ప్యాకెట్లు ఇచ్చేవారండి. సో అక్కడ నేను చపాతీ పిండి ఎక్కువ ఉంటుందని ఈ కూర అయితే నేర్చుకున్నాను, హెల్దీ కదా అనేసి. అప్పటి నుంచి ఈ కూర వండుతాను అనమాట. ఈ మధ్యకాలంలో వండలేదు. మా షాను అడుగుతుంది, ఇది వరకు చపాతీలోకి నువ్వు కూర వండేదాన్ని కదమ్మా, శనగల కూర వండు అంటే ఈ రోజు అయితే వండానండి. నేను ఈ రెసిపీ అయితే చెప్తున్నాను కదా, మీరు ట్రై చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఇది కూడా నేనేమి యూట్యూబ్లో చూసి చేసింది కాదు, నేను గూగుల్లో శనగలతో కూర ఎలా వండితే బాగుంటుంది అనేసి చూసి వండాను అనమాట. అంటే చదువుతూ చేసేదాన్ని, ఇదివరకు ఈ వీడియోలు చేసి చూసేదాన్ని కాదు. నేను ఏమన్నా పేపర్లో వేసినవి అవి చదివి చేసుకునేదాన్ని అనమాట. అలాగా ఇదిగోండి పిల్లలిద్దరినీ స్కూల్కి అయితే పంపించేశాను. ఈరోజు మా షాను కప్స్ అండ్ బుల్బుల్ బట్టలు అయితే వేసుకుంది, చాలా బాగున్నది కదండి. ఇంకా పిల్ల స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఒక చపాతీ ఉంటే నేను అది కాల్చుకుని నేనైతే తినేసి ఇంకా ఈ గిన్నెలన్నింటినీ సర్దుకుంటున్నాను నైట్ తోమినవి. ఇప్పుడు ఇంకా చాలా తోమాల్సిన గిన్నెలు ఉన్నాయండి, అవి తోముకుంటున్నాను. చాలా కాదు తక్కువనే ఉన్నాయి, వాటినైతే తోముతున్నాను. సర్దుకోవాల్సినవన్నీ మాత్రం సర్దేశాను. ఇంక ఇవి పని చేస్తూ నేను ఒక మూవీ అయితే చూస్తున్నానండి. యూట్యూబ్లో ఓ స్త్రీ మూవీ అనేసి ఒకటి ఉంది. ఓ స్త్రీ, ఓ ఉండి స్త్రీ అని ఉంటుంది. ఆ మూవీ అయితే చూస్తున్నాను. కింద కామెంట్స్ చూసే నాకు మూవీ అసలు చూడబుద్ధి కాలేదు, బట్ మొదలెట్టాక ఆపడం ఎందుకు అనేసి ఇంకా పూర్తిగా చూసేసాను అనమాట. కామెంట్స్లో అయితే అసలు ఏం మూవీ, అసలు అర్థం పర్థమే లేదు, అసలు క్లైమాక్స్ ఏంటో మాకు ఏం అర్థం కాలేదు అనేసి ఇలాగ పెట్టారు. సరే ఇంత ఇలా చెప్తున్నారు, మూవీ గురించి ఇంత బ్యాడ్గా మాట్లాడుతున్నారు ఏంటి చూద్దాం అనుకున్నాను. అసలు క్లైమాక్స్ నిజంగా ఏం అర్థం కాలేదండి. మేబీ ఒకవేళ పార్ట్ 2 ఏమన్నా ఉంటుందేమో, అందుకని అర్థం కాకుండా ముగిచ్చేసారేమో మూవీ అని అనిపించింది. కానీ మూవీ అయితే మాత్రము పర్వాలేదు, చూడొచ్చు, అంత మరి అంత వరస్ట్ అయితే ఏమి కాదు. ఆ హీరోయిన్ అండి ఎక్కడ బొద్దింక కనిపిస్తే అక్కడ బొద్దింకలు తింటానే కూర్చుంది, బొద్దింకలన్నీ తినేస్తుంది అనమాట కాక్రోచెస్. ఇంకా నిన్న మా ఇంట్లో నాకు ఏమన్నా ఒక కాక్రోచ్ కనిపిస్తే వెంటనే మూవీలో హీరోయిన్నే గుర్తుకొచ్చింది. అబ్బా ఇప్పుడు ఆ హీరోయిన్ మా ఇంట్లో ఉంటే బొద్దింకలు తినేది కదా అన్నట్టుగా అనిపించింది. అన్ని బొద్దింకలు తినేసిందండి ఆ హీరోయిన్. సో అసలు ఆ బొద్దింకలు తినడానికి రీజన్ ఏంటి అన్నది ఆ సినిమాలో కూడా చెప్తుంది అనమాట. ఇంక ఇదిగోండి గిన్నెలు అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా క్విక్గా నేను రెడీ అవ్వాలండి, ఐబ్రోస్ చేయించుకోవడానికి వెళ్ళాలి. తర్వాత ఏమో నేను త్వరగా స్నానం చేసేసి కొలాబరేషన్కి ఒక డ్రెస్ అయితే వచ్చింది, ఆ డ్రెస్ అవి రెడీ అవ్వాలన్నమాట. ఆ షూటింగ్ కంప్లీట్ చేసుకోవాలి. వాళ్ళకి ఇన్స్టాగ్రామ్లో రీల్ పోస్ట్ చేస్తానని చెప్పాను. ఇంక ఇప్పుడు మళ్ళీ మా కోసం నేను వంట అయితే చేసుకోవాలి. గిన్నెలు తోమడం కంప్లీట్ అయిపోయింది కదండి, ఇప్పుడు మా కోసం నేనైతే వంట అయితే చేసుకుంటున్నాను. ఇంకా పిల్లలు లేరు కాబట్టి నేను 2 గ్లాసెస్ తీసుకుంటున్నాను. నార్మల్గా అయితే 2.5 అలా తీసుకుంటున్నాను. ఇంకా పిల్లలు ఎలాగో భోజనానికి లేరు కదా, నేను మా వారి కాబట్టి 2 గ్లాసులు బియ్యం అయితే తీసుకుని దాన్ని అయితే నీట్గా వాష్ చేసేసి ఇంకా అన్నం అయితే పెట్టేస్తున్నాను. ఇంట్లో అస్సలు కూరగాయలు లేవండి. మా ఇంట్లో ఎలా అంటే మా ఆయనతో అయితే అతివృష్టి లేకపోతే అనావృష్టి అన్నట్టు ఉంటుంది. తీసుకొస్తే పొలోమని బోల్డ్ కూరగాయలు తీసుకొచ్చేస్తారు. నాకేమో ఈ ఫ్రిడ్జ్లో పెట్టడానికి కూడా ఖాళీ ఉండదు, అన్నేసి ఎక్కువ కూరగాయలు అయితే తీసుకొచ్చేస్తారు. లేదు అంటే కూరగాయలు అయిపోయినాయి, ఇంట్లో కూరగాయలు లేవు లేవు అని వారం రోజుల నుంచి చెప్తున్నా కూడా తీసుకురారనమాట. ఈరోజు నాకు అందుకే చాలా కోపంగా ఉంది. అయితే అతివృష్టి లేకపోతే అనావృష్టి అన్నట్టు ఇంట్లో ఏమీ లేకుండా అయిపోయింది, తీసుకురావట్లేదు అనేసి ఓ గొనిగేసుకున్నాను మా ఆయన్ని. తీసుకొస్తానే బాబా కంగారు పడకు అనేసి అంటున్నారనమాట.
ఇంకా మరి ఏంటి మధ్యాహ్నం భోజనంలోకి ఏంటి అంటే పప్పు నాకు పచ్చడి వేసి పెట్టేసేలే, పచ్చడి పెరిగేసుకుని తింటాను నేను అని అన్నారు. అంతేగాని కూరగాయలు మాత్రం తేవు ఈ రోజు వెళ్ళి అంటే నేను ఇప్పుడు వెళ్ళలేను, నాకు వెళ్ళాలని లేదు అని అన్నారన్నమాట. సరే మరి పచ్చడి వేసుకుని ఏం తింటాం బాబా అనేసి కొంచెం కందిపప్పు అయితే నానబెట్టానండి. ఇంట్లో ఒక బీరకాయ ఉందన్నమాట, చిన్న బీరకాయ. సో బీరకాయ వేసి ఇంకా పప్పు వండుదాము అన్నట్టుగా కందిపప్పు నానబెట్టుకున్నాను. సో దాంట్లోకి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకుని బీరకాయ ముక్కలు మాత్రం సెపరేట్గా ఒక గిన్నెలో అయితే పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే బీరకాయ నాకు మిక్సీ పట్టి వేసుకుంటే నచ్చుతుంది ఉడికిపోయిన తర్వాత, లేదా గిన్నెలో ఉన్నదాన్ని మెత్తగా పేస్ట్ కింద చేసుకుని వేసుకోవడం ఇష్టం అనమాట. మా మను అయితే పప్పు బీరకాయ కానీ పప్పు దోసకాయ కానీ ఆనపకాయ కానీ ఇలా ఉన్నప్పుడు అవి ముక్కలు ముక్కల కింద తగిలిందనుకోండి అస్సలు తినదు. అందుకనేసి నేను ఈ మధ్యలో ఏం చేస్తున్నానంటే కూరగాయ ఉడికిచ్చేసిన తర్వాత మిక్సీ పట్టేసి పప్పులో కలుపుతున్నానండి. కూర టేస్ట్ బాగుంటుంది, ఇష్టంగా కూడా తింటుంది అనమాట మను. చెప్పాను కదా ఓ స్త్రీ మూవీ చూస్తున్నాను. మూవీ చూడడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా నేను ఐబ్రోస్ చేయించుకోవడానికి అయితే వెళ్ళాను. ఐబ్రోస్ అయితే బాగా చేశారు, 30 రూపీసే ఇచ్చుకున్నారు. కొత్త పార్లర్కి వెళ్ళాను.
టైం అయితే 1 o'clock అయిపోతుందండి. ఇందాక నేను ఐబ్రోస్కి వెళ్ళొచ్చాను కదా 11:30 ఆ టైంకి. ఇంకా అక్కడ నుంచి వచ్చేసిన తర్వాత త్వరగా నేను ఫ్రెష్ అయిపోయి ఒక కొలాబరేషన్ వీడియో షూటింగ్ అయితే ఉంది, దాన్ని అయితే నేను కంప్లీట్ చేసేసుకున్నానండి. ఇంక ఇప్పుడు 1 o'clock అవుతుంది, ఆకలేస్తుంది. త్వరగా అన్నం తినేసి 1:30 కల్లా event ఉందని చెప్పాను కదా, సో అక్కడికైతే వెళ్ళాలి. సో క్విక్గా నేను పప్పు అయితే తాలింపు వేసేసి ఇంకా భోజనం అయితే చేసేస్తామండి.
ఇంకా 2 అంటున్నావు కదా మరి. 2 సరిపోద్దా అని.
టైమే ఇంక సరిపోద్దా, అన్నం తినేసి వెళ్ళిపోదాం మనం, వచ్చాక తోముకుంటాను గిన్నెలు అయ్యాను.
పప్పు బీరకాయ అయితే తాలింపు వేసేసుకున్నానండి. ఇంకా అయితే వంట పని అయితే పూర్తయిపోయింది. ఇంకా మేమైతే భోజనం చేయాలి. ఇంకా నేను మా వారు కలిసి కూర్చుని అయితే భోజనం చేస్తున్నాము. నైట్ నేను పెసరవడియాల కూర అయితే వండానండి. ఆ కూర కొంచెం అయితే మిగిలిపోయింది, దాన్ని కూడా వేసుకుని తినేస్తున్నాను. అలాగే మార్నింగ్ నేను చపాతీలోకి చేసిన శనగల కూర కూడా ఉండిపోయింది అనమాట. ఇంక నేను పప్పు అయితే వేసుకోకుండా శనగలును ఆ పెసరవడియాల కూర అయితే ముందైతే వేసుకుని తినేసి అవి కంప్లీట్ అయిపోయిన తర్వాత చివరిలో పప్పు వేసుకున్నాను.
టైం అయితే 1:45 అవుతుందండి.
పప్పు ఎక్సలెంట్గా ఉంది.
నేనైతే ఇలాగ రెడీ అయ్యాను. ఈ డ్రెస్ అయితే వేసుకున్నాను. ఈ డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ డ్రెస్ నాకు చాలా బాగా కరెక్ట్గా సరిపోయింది, బాగుంది. అండ్ న్యూ డ్రెస్ అనమాట.
డ్రెస్ డీటెయిల్స్ ఏమైనా కావాలంటే మీరు కామెంట్ చేయండి, నేను చెప్తాను. ఇప్పుడు టైం అయితే 1:45 అవుతుందండి. 2 o'clockకి ఈవెంట్ అయితే స్టార్ట్ అవుతుంది అని అన్నారు. సో ఇప్పుడైతే మేము బయలుదేరుతున్నాము. అంటే మా వారు నన్ను దింపేసి ఒక 10 minutes అలా ఉండి వచ్చేస్తారు. ఎందుకంటే షానుని మనుని 2:30కి వెళ్ళి రిసీవ్ చేసుకోవాలి కదా స్కూల్లోని. నాకు 3, 3:30 అయిపోద్ది అక్కడ. నేనైతే ఆ ఈవెంట్ చూసుకుని మళ్ళీ మా వారికి ఫోన్ చేస్తే ఆయన వచ్చి నన్ను తీసుకుని వస్తారు. ఈ రోజు అయితే కొత్తగా హెయిర్ స్టైల్ ట్రై చేశాను. ఎప్పుడు సేమ్ హెయిర్ స్టైల్ వేస్తున్నావు, హెయిర్ స్టైల్ మార్చు, హెయిర్ స్టైల్ మార్చు అని చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు కదండి. అందుకనేసి ఇలా అయితే వేసుకున్నాను. ఎలా ఉంది ఏంటి అన్నది కామెంట్ చేయండి. మా వారికి అయితే ఏంటిది కొత్తగా ఉంది కదా, అంత బాగాలేదు కదా అనేసి అంటున్నారు. మీకు నచ్చిందా లేదో చెప్పండి. నాకైతే బాగా నచ్చింది. సో ఇంక మేమైతే బయలుదేరుతున్నామండి.
నేను ఈవెంట్ ఈవెంట్ అంటున్నాను కానీ ఇది ఎక్కడ అన్నది చెప్పలేదు కదండి. ఇది పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్లో అయితే జరుగుతున్నదనమాట. సో ఆ ఈవెంట్కి రండి అనేసి నన్ను ఇంకా నాతో పాటు ఇక్కడ ఇలా షాప్ని ఎవరైతే ఇన్స్టాగ్రామ్ రీల్స్లో కానీ యూట్యూబ్లో కానీ ప్రమోట్ చేస్తారో వాళ్ళందరినీ అయితే రమ్మని పిలిచారండి. సో అయితే వెళ్తున్నాము. ఇప్పుడు నన్ను తీసుకుని వెళ్తున్నారు కదా, తను మన వీడియోస్ అయితే చాలా రెగ్యులర్గా చూస్తారంట. షాను మనం తీసుకురాలేదండి, పిల్లల్ని తీసుకురావాల్సింది, నేను మీ వ్లాగ్స్ రెగ్యులర్గా చూస్తాను మేడం అనేసి చాలా బాగా మాట్లాడారు. ఇంకా మీకు అందరికీ తెలుసు కదా యాంకర్ సంతోషి గారు, తనైతే నల్లపూసలు చూసుకుంటున్నారంటండి, స్కీమ్ అయిపోయిందంట. సో ఒకసారి నన్ను ట్రై చేయమంటే ట్రై చేశాను.
ఈవెంట్కి వెళ్తున్నామని చెప్పాను కదండి, వచ్చేసాము. పన్నా జ్యువెలర్స్కి అయితే వచ్చామండి. యాంకర్ సంతోషి గారు మీ అందరికీ తెలుసు కదా. ఫస్ట్ టైం నేను సోషల్ వుడ్ ఈవెంట్ లో కలిసాను కదా సిస్టర్ మిమ్మల్ని.
అవును.
అప్పటి నుంచి మేము మంచి క్లోజ్ అయిపోయాము. ఇప్పుడు రెగ్యులర్ గా మాట్లాడుకుంటాం మేమిద్దరమును.
నేను భవానీ గారి రెగ్యులర్ ఫాలోవర్ అనమాట.
వాట్సాప్ లో మేమిద్దరం అస్తమానం చాటింగ్ చేసుకుంటాం అంటాము.
చాలా ఇష్టం నాకు మీ మోటివేషన్ ఇష్టం. డైలీ
నాకైతే ఆ సిస్టర్ వాయిస్ ఎంత నచ్చుతుంది అంటే చాలా క్లియర్ గా మాట్లాడతారు. అసలు అందులో ఎంత తప్పు కూడా ఎతకలేము మనం, అంత బాగుంటది. నేను రెగ్యులర్ గా మీ వ్లాగ్స్ చూస్తాను సిస్టర్. నేను గిన్నెలు తోముతా.
సూపర్. నేనైతే చూస్తాను రెగ్యులర్ గా. మెయిన్ గా మీరు పిల్లల పెంపకం గురించి కానీ.
సోషల్ వుడ్ ఈవెంట్కి లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లో ఎప్పుడో వెళ్ళామండి. అప్పటి నుంచి నాకు యాంకర్ సంతోషి గారు చాలా క్లోజ్ అయిపోయారనమాట. ఫస్ట్ టైం నేను తనని అక్కడే చూశానండి. తనకి తానుగానే మీరు భవానీ గారు కదా, మీ వీడియోస్ చూస్తాను, నాకు చాలా ఇష్టము, నేను యాంకర్ సంతోషిని అనేసి ఇలాగ చెప్పి మాట్లాడారనమాట. నాకు భలే అనిపించిందండి. ఎందుకంటే తను న్యూస్ ఛానల్లో కనిపించే ఒక యాంకర్ వచ్చి నాతో మీ వీడియోలు చూస్తాను, నాకు చాలా ఇష్టం అని చెప్పి ఇలాగ మాట్లాడము నాకు ఆ రోజు చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ చాలా మంచి ఆవిడండి. మేమిద్దరము ఎంత క్లోజ్ అయిపోయామంటే రెగ్యులర్గా ఏ విషయం గురించి మాట్లాడుకోవాలి అనుకున్నా కూడా మేము కాల్స్ కానీ లేకపోతే ఇన్స్టాగ్రామ్లో కానీ మెసేజెస్ చేసుకుంటాము. చాలా బాగా మాట్లాడతారు. అండ్ నన్ను అయితే మాత్రము ఒక చిన్న పిల్లని ట్రీట్ చేసినట్టు చేస్తారనమాట. భవానీ గారు ఇలా కాదు, ఇలా చేయకూడదు, అలాగంటే అని అన్ని మంచి చెడు అన్నీ చెప్తూ ఉంటారండి. Thank you so much sister, నాకు మీరంటే చాలా ఇష్టం కూడాని, చాలాసార్లు చెప్పాను మీకు కూడాని. ఇంక ఇప్పుడు ఈ ఈవెంట్ దేనికోసము అంటే వాళ్ళు ఉన్నారు కదండి, పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ ఓనర్ గారు ఒక బుక్ అయితే పబ్లిష్ చేశారు. Stop don't buy jewellery until you read this అనేసి ఒక బుక్ అయితే రాశారు. అంటే మనము గోల్డ్ జ్యువెలరీ కొంటున్నప్పుడు ఏమేమి విషయాలు తెలుసుకోవాలి ఏంటి అనేసి ఆ బుక్లో అయితే రాశారనమాట. సో ఆ బుక్ని పబ్లిష్ చేశారు, అమెజాన్లో అవైలబుల్గా ఉంది అనేసి ఇలాగా చెప్పడం కోసం అయితే మమ్మల్ని రమ్మని చెప్పారండి. నాతో పాటు ఇంకా చాలా క్రియేటర్స్ అయితే వచ్చారు. ఈ అందరిలో నాకు తెలిసిన వాళ్ళు యాంకర్ సంతోషి గారు, మామన్ మీటాక్స్ మెరీనా గారు, అంటే సీరియల్ యాక్టర్ ఉన్నారు కదా మెరీనా గారు, తను, ఇంకొకళ్ళు మామన్ మీటాక్ సంజయ్ గారు, వీళ్ళు మాత్రమే తెలుసండి. ఇంకా మిగతా వాళ్ళంతా నాకు అసలు తెలియదు. చాలామంది ఇన్స్టాగ్రామ్ నుంచి వచ్చిన వాళ్ళే అనమాట. ఇంక ఇక్కడ వాళ్ళు చెప్తున్నారన్నమాట, ఈ బుక్ యూజ్ ఏంటి, ఈ బుక్లో మీరు చదువుతాం వల్ల మీకు ఎన్ని విషయాలు తెలుస్తాయి ఏంటని ఇలాగ వాళ్ళు అయితే చెప్తున్నారు. మేము అది వింటూ ఇక్కడ ఈ బుక్ అయితే చూస్తున్నాము. ఈవెంట్ అంతా అయిన తర్వాత ఇలాగ స్నాక్స్ అయితే ఇచ్చారండి. యాజ్ యూజువల్ మీకు తెలుసు కదా నేను అన్ని రకాల ఫుడ్లు తినలేను అని. ఇంకా నేను బాగోదు అనేసి ఒక శాండ్విచ్ అయితే తిన్నాను. అది బ్రెడ్ల మధ్యలో ఏదో పెట్టారు, అదొకటి తిన్నాను. ఇంకోటి సమోసాలా ఉందండి, అదేమో తీపిగా ఉందన్నమాట. సరే పిల్లలు రిటర్న్ వచ్చేటప్పుడు వస్తారు కదా వాళ్ళు తింటారు అనేసి ఇంకా వాళ్ళకైతే తీసుకెళ్ళిపోయాను. ఇంక ఇదిగోండి మీకు తెలుసు కదా,
నాకు మీరు సంతోషి గారు ఇద్దరే తెలుసు.
హాయ్ హాయ్.
సో ఇంకా ఈవెంట్ అంతా అయ్యేసరికి బయటకు వచ్చేసరికి చాలా పెద్ద వర్షం అయితే ఉందండి. ఎవరు బయటకు వెళ్ళేదే లేదు. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత కొన్ని ఫొటోస్ అయితే దిగుతున్నాము, తమ్నెల్కి అవి ఉంటాయని.
నాకు తెలిసింది మీ ఇద్దరు.
మీది కూడా బాగుంది,
నాది అస్తమాను క్లియర్ చేయమంటది, clean the lens, clean the lens అంటది.
clarity బాగుంది, క్లారిటీ బాగుంది.
అస్తమాను తిడుతుంది.
1+ కదా.
1+12.
ఇంకైతే మేము ఈ ఈవెంట్ అంతా అయిపోయింది. ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ వరకు ఆ బయట అలా వెయిట్ చేసామండి, వర్షం తగ్గుతుందేమో అని. కొంచెం తగ్గిన తర్వాత నేను సంతోషి గారు ఇద్దరము అయితే నడుచుకుంటూ బయలుదేరిపోయాము. సంతోషి గారేమో అక్కడ మెట్రో ఎక్కేస్తానండి అన్నారు. నేనైతే ఇంకా తన దగ్గర అంబ్రెల్లా ఉందనేసి నేను ప్యారడైజ్ దగ్గరికి వెళ్ళి నుంచుంటే మా వారు అక్కడికి వస్తానన్నారు సిస్టర్ అంటే, తనైతే ఇంకా నన్ను ఆ ప్యారడైజ్ దగ్గర డ్రాప్ చేసేసారు. అంటే నడుచుకుంటూనే వెళ్ళాంలేండి, అంబ్రెల్లా ఉంది అనేసి. వర్షం చినుకులు పడుతున్నాయి, బ్యాగ్ అవి తడిచిపోతాయి కదా మొబైల్స్ అవిని. ఇంక నేను అక్కడ ఆగిపోతే తనేమో నడుచుకుంటా మెట్రో అయితే ఎక్కేశారు. నేను మా వారు వచ్చే వరకు మళ్ళీ అక్కడ హాఫ్ అన్ అవర్ వెయిట్ చేశానండి ప్యారడైజ్లోని. ఎందుకంటే వర్షం వచ్చేస్తుంది, ఆయన రావడానికి కూడా లేదు, ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఇంకా చాలాసేపు అక్కడ అయితే వెయిట్ చేశాను అనమాట. ఇంకా తర్వాత మా వారు వచ్చిన తర్వాత బైక్ ఎక్కేసి ఇంకా నేను కూడా మా ఇంటికి అయితే వచ్చేసానండి.
పన్నా జ్యువెలర్స్ నుంచి అయితే ఇంటికి వచ్చేసామండి. అక్కడికి వెళ్ళినందుకు మాకు ఇలాగా ఒక గిఫ్ట్ హ్యాంపర్ అయితే ఇచ్చారు.
ఇందులో ఇప్పుడు మేము వెళ్ళింది బుక్కి లాంచ్కే కదండి. సో ఈ బుక్ ఒకటి అయితే ఇచ్చారనమాట. తర్వాత దాంతోపాటు ఇంకొక బుక్ అయితే ఇచ్చారండి. ఇవి వర్షానికి తడిచిపోయింది. నేను వచ్చేసరికి వర్షం అనమాట. మేము అక్కడ ఉండగానే వర్షం, మేము మళ్ళీ అక్కడ 1 అవర్ వెయిట్ చేసి వచ్చాము. బుక్స్ అవి తడిచిపోయినాయి. పట్టుకోమ్మా, అవేంటో చూడాలి. పట్టుకు. తర్వాత ఇంకోండి బిస్కెట్స్ అవి,
చిప్స్.
చిప్స్ అంటే ఇంకోటి చిప్స్ ఇచ్చారు. తర్వాత ఇదేంటి ఇలా ఉంది, ఓపెన్ చేసి చూడాలి. నైకాది హ్యాండ్ నెయిల్ క్రీమ్ అంటండి, ఇది ఒకటి ఇచ్చారు, మాస్క్ అంట.
వావ్!
ఇంక ఇది ఏదో ఇలా వేసారు. బ్యాగ్ అయితే మాత్రం చాలా బాగుంది, ఓపెన్ బ్యాగ్, జిప్ లేదు దీనికి.
నాకు ఇది I want this.
సరే, ఇంకా పిల్లల్ని అయితే డ్యాన్స్ క్లాస్కి తీసుకెళ్ళాలండి. 5 o'clockకి అన్నారు డ్యాన్స్ క్లాసు, బట్ వర్షం వల్ల మా ఆయన తీసుకెళ్ళలేదు. ఇప్పుడైతే త్వరగా వాళ్ళని రెడీ చేసేసి డ్యాన్స్ క్లాస్కి తీసుకెళ్తాను.
నేను మార్నింగ్ తలస్నానం చేయడానికి ముందు వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసానండి. అయితే ఆ బట్టలు అయిపోయినాయి కానీ నాకు ఇంకా వాటిని ఆరేసే టైం అయితే దొరకలేదు. ఎందుకంటే తర్వాత నేను ఐబ్రోస్కి వెళ్ళడము, వంట చేసుకోవడము, క్విక్గా రెడీ అవ్వడము, ఒక కొలాబరేషన్ వీడియో షూట్ చేసుకోవడము, తర్వాత మళ్ళీ రెడీ అయ్యి event కి వెళ్ళడము, ఇలాగ అయిపోయింది. ఇంక ఈవెంట్ నుంచి వచ్చిన తర్వాత పిల్లలిద్దరిని మళ్ళీ డ్యాన్స్ క్లాస్కి తీసుకెళ్ళి ఇంటికి వచ్చేసిన తర్వాత అయితే అప్పుడు ఈ బట్టలు అయితే ఆరేస్తున్నానండి. ఈ బట్టలన్నీ ఆరేసేసిన తర్వాత మళ్ళీ నేను వంట అయితే చేసుకుని భోజనం అయితే చేసేసాము. మార్నింగ్ చేసిన పప్పు కూర అయితే ఉండిపోయింది. ఇంకా పప్పు కూరలోకి నేను అన్నం అయితే వండుకుంటే సరిపోయింది అనమాట. వేడివేడిగా అన్నం వండుకుని ఫాస్ట్ ఫాస్ట్గా భోజనం అయితే చేసేసామండి. డిన్నర్ చేసేసి గిన్నెలు అయితే మాత్రం చాలా ఉండిపోయినాయండి ఆఫ్టర్నూన్. ఇప్పుడు డిన్నర్ తర్వాతవి అన్ని గిన్నెలు అయితే తోమేసుకుని ఇంక ఇప్పుడైతే మేము భైరవ మూవీ అయితే చూస్తున్నాము. తలకైతే నూనె ఫుల్గా పెట్టేశాను. సో ఇదండి ఈరోజు వీడియో. ఈరోజు వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye bye, take care.